అందరికీ నమస్తే అన్నలు. అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏబీ YouTube channel మీ భూపతి ఆశన్న. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, 10 మందికి షేర్ చేయండి అన్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగులకి ఏంటంటే వాళ్ళ ఉపాధి కలిగే విధంగా ప్రోత్సాహం ఏంటంటే అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేరు కాబట్టి కొంతమంది నిరుద్యోగులకు వారికి ఉపాధి లక్ష్యంగా ఒక పథకం తీసుకొచ్చి రాజీవ్ యువ వికాస్ అని చెప్పి ఒక పథకం తీసుకొచ్చి చిన్న కుటుంబాలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ప్రోత్సాహం కలిగే విధంగా 1,00,000 నుండి 4 లక్షల లోపు కాంగ్రెస్ గవర్నమెంటు రాజీవ్ యువ వికాస్ అని చెప్పి పెట్టి అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఇంటర్నెట్లో కానీ మీ సేవలో కానీ అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా కోటి మంది దాకా మరి అప్లికేషన్ పెట్టుకొని ఉంటారు. అన్ని PAN card, ration card, Aadhaar card, తర్వాత స్థానికత, అన్ని కులం సర్టిఫికేట్, క్యాస్ట్, ఇన్కము అన్నీ కూడా ఇంటర్నెట్లో ఆన్లైన్లో చేసుకొని ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమైందంటే సడన్గా ఈ పథకం ఆగిపోయింది. మన చిన్న కుటుంబాలు, నిరుద్యోగులకి, చిన్న కుటుంబాలకి ప్రోత్సాహం అనేది ఆర్థికంగా వాళ్ళు ఇంకా ఎదిగి వాళ్ళ జీవన స్థితిగతులు మార్చుకోవడానికి మెరుగైన జీవితాన్ని గడిపే విధంగా వాళ్ళకి కొద్దిగా ఉపాధి కలిగే విధంగా ఈ పథకాన్ని పెట్టిండు. పెట్టిన తర్వాత సడన్గా ఎందుకు ఈ ఊసి ఎత్తట్లేదు ఎందుకు అని చెప్పి నేను అడుగుతున్నా మా గవర్నమెంట్ని, మా కాంగ్రెస్ గవర్నమెంట్ని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈ పథకం ఎందుకు అటకెక్కింది? ఈ పథకాన్ని ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే స్థానికంగా ఎవరైతే వాళ్ళ స్థితిగతులు మారాలని చెప్పి మనం ఎట్లయితే కోరుకున్నామో ఈ పథకాన్ని ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేసిలో నాకు అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పథకము, ఇది ముందుకు తీసుకెళ్తే కొంచెం ప్రజల్లో కూడా ఆదరణ వచ్చేదని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే ఈ దరఖాస్తుదారులు కూడా ఏంటంటే 120 రూపాయలు పెట్టి ఈ జిరాక్స్లకు ఒక 30 రూపాయలు పెట్టి 150 రూపాయలు ఒక దరఖాస్తు పెట్టుకోవడానికి, ఒక అభ్యర్థి పెట్టుకోవడానికి ఇంటర్నెట్లో కానీ మీ సేవలో కానీ 150 రూపాయలు ఖర్చు అయింది. దగ్గర దగ్గర 90 లక్షల మంది పెట్టుకొని ఉంటారు. 90 లక్షల మంది, కోటి మంది అనుకోండి, కోటి మంది కోటి 150 లెక్కేసుకోండి, ఎంత అవుతుందో మీరే లెక్కేసుకోండి. ఇవి ఎవరికి పోయినట్టు? ఇందులో ముఖ్యమైన ఎవరైతే అర్హులు ఉన్నారో మీరు సర్వే చేసి అర్హులు ఎవరైనా ఉన్నారో వాళ్ళనైనా ప్రోత్సాహం చేసేది ఉంటే మనకి కాంగ్రెస్ గవర్నమెంట్కి మంచి పేరు వచ్చేది. ఇది నిర్లక్ష్యం అనేది మంచిది కాదు. ఎందుకంటే మనం మాట ఇచ్చినాం రాజీవ్ యువ వికాస్ కింద మా భట్టి విక్రమార్క గారు పెద్దగా ఇంత చాటంత చెప్పిండు.
కలలు కన్నారు. రాత్రిపూట కలలు కానీ రేపు పొద్దుగాల మనకి ఆ పథకం వస్తుంది, మనం ఏదో ఒకటి చేసుకొని బతకొచ్చు అని చెప్పి ఆలోచనతో పేదవాడు ఉంటాడు. మరి వాడి కళని కళనుగానే మిగిల్చి వాళ్ళు నిద్రపోయిన కలలుగా నిద్రలో కలలుగన్నట్టుగానే మనం చేస్తే రేపు పొద్దుగాల విశ్వాసం కోల్పోతుంది కదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. గవర్నమెంట్ మీద నమ్మకం ఉండాలా ఉండొద్దా? ఇంకోటి, పెట్టుబడులు ఇన్ని తెచ్చినాం ఇన్ని తెచ్చినాం, గొప్ప మనం పోయి ఎక్కడెక్కడో దావోస్కో అమెరికాకో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలలోకి పోయి పెట్టుబడి తీసుకొచ్చినాం అంటారు, ఆ డబ్బులు తీసుకొచ్చిన అప్పు తీసుకొచ్చినాం అంటారు. ఈ అప్పు తీసుకొచ్చి ఎవరికి మేలు చేస్తారు, ఎవరి కోసం చేస్తారో మాకు అర్థం కాని పరిస్థితి. మా స్థితిగతులు మారట్లేదు. పార్టీలలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలను కూడా ఆలోచించకపోతే రేపు పొద్దుగాల ఈ పార్టీకి మనుగడ ఉండదని చెప్పేసి నేను చెప్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఒక దరఖాస్తుదారుడు 150 రూపాయలు పెట్టి మీ సేవలో ఇంటర్నెట్లో ఆన్లైన్ చేసుకుంటే దగ్గర దగ్గర కోటి మంది చేసుకుంటే కోటి 150 లెక్కేసుకోండి ఎంత అవుతుందో, ఎన్ని కోట్ల రూపాయలు అయితేనో మీరే లెక్కేసుకోండి. ఇది గాలికి పోయినట్టేనా? దీని మీద తక్షణమే దీని మీద మీరు ఏదో ఒక ఆలోచన చేసి ఈ రాజీవ్ యువ వికాస్ అనే ఈ పథకాన్ని తీసుకొచ్చి నిరుపేదలైన కుటుంబాలకి అండగా బాసటగా నిలబడని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి 10 లక్షలు కాదు మేము 12 లక్షలు ఇస్తాము, మేము నేరుగా అభ్యర్థులను ఎంపిక చేసి మేము 12 లక్షలు ఇస్తామని చెప్పిళ్ళు. ఏ అవినీతి లేకుండా, ఏ మోసం లేకుండా, ఏ దగా లేకుండా, ఏ కమిషన్ లేకుండా మేము ఇస్తామని చెప్పిళ్ళు కదా. మరి మన దళిత బిడ్డలు ఇంతగానం అరిగోస పడుతున్నారు, ఒక్కొక్కరు కష్టాల్లో ఉన్నారు. సరే, చదువున్నా సరైన ఉపాధి లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక చితికిపోయి ఉన్న మా దళిత బిడ్డలకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా? నేను అడుగుతున్నా. అణగారిన వర్గాలకి ఎవరు కూడా పట్టించుకోరు. ఈ పథకాలను తీసుకొచ్చి మాకు ఓట్ల రూపంలో మీరు ఈ ఆశలు పెట్టి ఓట్లు వేయించుకుంటారు తప్ప దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మీ కష్టతరంగా మారుతుంది. అదే అర్థం కాని పరిస్థితి. ఇక ఏంటి, దళిత బంధు అని చెప్పి 2 లక్షల రూపాయలు తీసుకొని దళిత బంధు ఇచ్చిండు ఇక్కడ. ఇంకొకటి, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ప్రజలకు చేరితేనే కదా ఆ పార్టీ మీద విశ్వాసం ఉండేది. రేపొద్దుగాల తలెత్తుకొని మేము రోడ్డు మీద మేము కాంగ్రెస్లో పార్టీలో కష్టపడి పనిచేసినాము, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము తిరుగుతూనే కదా, రొమ్ములు ఈడ్చుకొని తిరుగుతూనే కదా రేపు పొద్దుగాల మన పార్టీ గొప్పతనం గురించి తెలిసేది. ఊళ్ళో తిరగనీయకుండా చేసే పనులు చేస్తూ ఉంటే రేపు పొద్దుగాల నమ్మకం పోయి, విశ్వాసం పోయి, ఈ ప్రజలకి తీవ్రమైన వ్యతిరేకత వచ్చి మళ్ళీ మొదటికే వస్తే ఎవరికి నష్టం?
ఒకటి ఆలోచన చేయండి దయచేసి. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా విద్యార్థులు ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ చదువు మీద దెబ్బ కొట్టకండి. ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తే వాళ్ళు చక్కగా చదువుకొని ఏ ఒత్తిడి లేకుండా వాళ్ళు బంగారు భవిష్యత్తుకి బాటలు వేసే కార్యక్రమం మేము మా ప్రభుత్వం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. నేనేమి కొత్త కోరికలు ఏదో గొంతమ్మగా కోరికలు నేను కోరట్లేదు. ఉన్న వాస్తవం అని చెప్పిన పథకాలనే నేను చెప్తున్నా. వాటిని త్వరగా మీరు ఇంప్లిమెంట్ చేసి త్వరగా దాన్ని చర్యలు తీసుకొని దాన్ని పూర్తి స్థాయిలో జరిగే విధంగా మీరు చేస్తే మన పార్టీని కూడా ఎవరు ఆపలేరు. మీరు ఇట్లనే నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఈ మన మన ఈ పథకాలు ఎట్లా అటకెక్కినాయో మన పార్టీ కూడా అటకెక్కుతుంది. మనం ఇచ్చిన మాట మీద కట్టుబడి నమ్మకంగా ప్రజలు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని వమ్ము చేయకుండా మనం ఏదైతే హామీలు ఏమైతే ఇచ్చినామో ఆ హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కి 100% అమలు చేయాల్సిందిగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. 10 ఏళ్లలో ఎరువులు కూడా 10 ఏళ్లలో ఎప్పుడూ ఇట్లా జరగలేదు. నేను ఎక్కడ చూసినా కూడా టీవీలలో చూస్తుంటే నాకే బాధేస్తుంది. ఎరువుల కోసము చెప్పులు, కర్రలు, చెప్పులు, బ్యాగులు, సంచులు పెట్టుకొని లైన్లో కూర్చుంటున్నారు. సరే, బయటికి కేంద్రం నుండి పంపిస్తానని అంటున్నారు కాబట్టి కొన్ని వేల టన్నుల వస్తుంది అంటున్నారు కాబట్టి దాంట్లో ఏం డౌట్ లేదు. అందరికీ న్యాయం చేసే విధంగా మనం ఉండాలని చెప్పేసి, ఇంకోటి ఏంటంటే మనం ఏమైతే చెప్పినామో దానికి కట్టుబడి ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా అవి వాటికి పరిష్కారం దిశగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలు ఆశ పెట్టుకొని ఉన్నారు, ఏదో ఒక పథకం వస్తే మా జీవితాలు మారుతాయని చెప్పి ఆలోచనతో ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, విద్య, ఉద్యోగం, వైద్యం ఈ మూడు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ కావాల్సిందే. ఇవి ఖచ్చితంగా ఇవి ప్రజలకి, పేద ప్రజలకి అన్నిటికి కూడా ఇవి ముఖ్యం. అవి విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, ఇవన్నీ ఖచ్చితంగా మనం నెరవేర్చిన బాధ్యతలు. ఇంకో మిగతా తర్వాత ఏమైనా చేసుకోవచ్చు కాబట్టి ఫస్ట్ వీటిని మాత్రం ఇంప్లిమెంట్ చేయండి. ఇవన్నీ ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. నాకు ఎటువంటి కోపం లేదు. పార్టీని మన పథకాలని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నేను ఆశపడతాను. బియ్యం, సన్న బియ్యం ఇచ్చినప్పుడు గొప్పగా చెప్పిన, ఎందుకంటే ఇదివరకు బియ్యం సన్న బియ్యం ఇవ్వగానే అమ్ముకునేటోళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కరు తింటారు. అది మంచి పథకం. ఒక మంచి పథకాన్ని మంచి పథకం అని చెప్పి చెప్తానే ఉన్నాం కదా. ఖచ్చితంగా అన్నం పెట్టిన వాడికి మనం తలుచుకుంటాం ఖచ్చితంగా. అది ఆ గొప్ప విషయం. అది దాని గురించి మంచిగా మాట్లాడుతున్నా.
ఇంకోటి బస్సు అనేది అది కొంతమందికి ఉపయోగపడుతుంది, కొంతమందికి ఉపయోగపడతలేదు. అది తీసినా బాధ లేదు, ఎందుకంటే దానివల్ల ఆటో డ్రైవర్లు కూడా నష్టపోతున్నారు. వాళ్ళకి 15,000 12,000 సంవత్సరానికి ఇస్తామని చెప్పినాం. వాళ్ళ బతుకులు కూడా ఆగమైపోయింది. ఆటో డ్రైవర్లు దగ్గర దగ్గర కొన్ని వేల మంది, లక్షలాది మంది ఉన్నారు. మరి వాళ్ళ బతుకులు మొత్తం ఆగమైపోయింది ఈ ఫ్రీ బస్సుల వల్ల. ఇంకోటి ఏంటంటే మనం ఏవైతే హామీలు ఇచ్చినావో అవి పూర్తి స్థాయిగా అమలు జరగాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు అందరికీ. నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ భూపతి ఆశన్న. ఇంకో విషయం ఏంటంటే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. నన్ను అభిమానించి చాలామంది లైకులు కొడుతున్నారు. ఇంకా లైకులు కొట్టాలన్నా మంచిగా కొట్టాలా, ఈ 10 మందికి కూడా షేర్ చేయండి. ఈ మంచి విషయాన్ని 10 మందికి షేర్ చేస్తే ఏమవుతుందంటే ఈ వాస్తవాలు తెలుస్తాయి. ఎవరు న్యాయం ధర్మం వైపు ఎవరు ఉంటారనేది మీకు తెలుస్తుంది. కొంతమంది బూటకపు ప్రచారాలు చేసుకుంటూ, కొంతమంది అమాయకులను మోసం చేసుకుంటూ, వాళ్ళు ఏంటంటే డబ్బులుండి తినదరక్క తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులతో అక్కడక్కడ కూర్చొని ఆ సెంటర్ కాడ ఆ సెంటర్ కాడ కూర్చొని ఎవడైనా మంచి విషయం మాట్లాడుతుంటే వాడి మీద బురద జల్లి బట్టకాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను ఎవరిని కూడా ఎవరికి కూడా భయపడేటోని కాదు, దేనికి పట్టించుకునే పరిస్థితి లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. మాకు కావాల్సింది న్యాయం, ధర్మం. మేము దేని నా గురించి ఏమో అడగట్లేదు, ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం అడుగుతున్నా. అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.